ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. బస్టాండ్లో భారీ అగ్ని ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాలు చూస్తే ఆర్టీసీ డిపోలో అగ్ని ప్రమాదం, దగ్ధమైన రెండు బస్సులు. భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇక్కడ రెండు బస్సులు అయితే దగ్ధమయ్యాయి. వివరాలు చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ ఆర్టీసీ డిపోలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సోమవారం తెల్లవారుజామున డిపోలో నిలిపి ఉంచిన ఓ సిటీ ఎక్స్ప్రెస్ బస్సులో ఒక్కసారిగా నిప్పులు అంటుకున్నాయి. క్రమంగా వ్యాపించిన మంటలు పక్కనే ఉన్న మరో బస్సుకు అంటుకున్నాయి. దీంతో చూస్తూ ఉండగానే రెండు బస్సులు కూడా కాలిబూడిదయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపులో అదుపులోకి తీసుకొచ్చారు. అయితే ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదని అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో డిపోలో చాలా బస్సులు పార్కింగ్ చేసి ఉండడం, మంటలు రెండు బస్సులకే పరిమితం కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాగా బస్సులో షార్ట్ సర్క్యూట్ అవడం వల్లనే మంటలు చెలరేగాయని డిపో అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఏమాత్రం ఇది రన్నింగ్లోకి వెళ్ళి బస్సు అయితే కనుక సిటీ బస్సు కాబట్టి ఊళ్ళోకి వెళ్ళినట్లయితే కనుక చాలామంది అయితే ఎక్కి ఉండేవారు. అటువంటప్పుడు ఇటువంటి ప్రమాదం ఏమైనా జరిగినట్లయితే పరిస్థితి మరింత దారుణంగా ఉండేది. డిపోలో ఉండడం వల్ల కేవలం పక్క బస్సుకు మాత్రమే మంటలు అంటుకొని రెండు బస్సులతోటే సరిపోయింది కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్నారు.